అమలాపురంలోని స్థానిక బుచ్చయ్య అగ్రహారం వద్ద చంద్రమౌళి అనే వ్యక్తి స్కూటీలో వెళుతూ ఉండగా బ్రేక్ వద్ద ఒక్కసారిగా పామును గమనించాడు. వెంటనే భయంతో అకస్మాత్తుగా బ్రేక్ వేయడంతో కిందకి పడిపోయాడు. భీమనపల్లికి చెందిన స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించగా అతను వచ్చి స్కూటీ ముందు భాగాన్ని విప్పించి అందులో దూరిన పాము పిల్లను జాగ్రత్తగా బయటకు తీసి సుదూర ప్రాంతంలో వదిలిపెట్టారు. అమలాపురంలోని స్థానిక బుచ్చయ్య అగ్రహారం వద్ద చంద్రమౌళి అనే వ్యక్తి స్కూటీలో వెళుతూ ఉండగా బ్రేక్ వద్ద ఒక్కసారిగా పామును గమనించాడు. వెంటనే భయంతో అకస్మాత్తుగా బ్రేక్ వేయడంతో కిందకి పడిపోయాడు. భీమనపల్లికి చెందిన స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించగా అతను వచ్చి స్కూటీ ముందు భాగాన్ని విప్పించి అందులో దూరిన పాము పిల్లను జాగ్రత్తగా బయటకు తీసి సుదూర ప్రాంతంలో వదిలిపెట్టారు.
కట్టపాము కూడా కాదు, ఇది జరిపోదు.
అదిగోండి అదిగో.
చిన్న డబ్బా ఏదో ఒకటి ఇవ్వండి. బండి ఎక్కేసారు ఇది. బ్రేక్ నొక్కేసింది ఇది.
ఆ.
బ్రేక్ నొక్కితే బ్రేక్ లూజ్ చేస్తే లోపలికి వెళ్ళిపోయింది.
డబ్బా ఒకటి కావాలి గురువు గారు,
ఇది జరిపోదు అనుకుంది.
చిన్న డబ్బా. మరి దీన్ని చిన్న డబ్బా ఏదో ఒకటి ఇవ్వండి మేడం గారు. అక్కడికి వెళ్ళి సోడా బట్టి కాడికి వెళ్ళి చాకి సెంటర్ ప్లస్ డబ్బా ఒకటి ఏదో. ఏ పాము అయినా సత్తారు భయపడి. తాసుపాము కాదంటావేంటి? ఏదైనా భయమే చచ్చిపోడు. ఆయన బండి కాబట్టి ఆయన తెలుస్తుంది భయం, మన బండి అయితే మనకు తెలుస్తుంది.